పరిగెత్తే వారికా? ఎవరికి ఇస్తాడు దేవుడు జీవకిరీటం అని ఆలోచిస్తే తన్ను ప్రేమించు వారికి ఇస్తాడంట. శోధనను సహించి శోధనకు నిలిచే వారికి జీవ కిరీటాన్ని ఇస్తాడు. హల్లెలూయా. So the first thing is love God. దేవుణ్ణి ప్రేమించాలి మొదట. రెండవది శోధనను సహించాలి, ఓవర్కమ్ టెంప్టేషన్. మీకు శోధన వస్తే మీకు తెలుస్తుందా తెలియదా? I want to ask you some very very straight questions. చెప్పాలి మీరు. మీకు శోధన వస్తుంది అంటే తెలుస్తుందా? ఆకాశంలో వర్షం పడేటప్పుడు తెలుస్తుందా తెలియదా? ఎలా తెలుస్తుంది? మబ్బులు వస్తాయి, లేకపోతే చిన్నగా ఒక చల్ల గాలి వస్తుంది, and then you will know, okay కాసేపట్లో వర్షం పడబోతుంది. ఓకే, శోధన వస్తుందని తెలుస్తుందా? వచ్చేసాక తెలుస్తుందా? అంతా అయిపోయాక తెలుస్తుందా? ముందే తెలుస్తుందా? ముందే తెలుస్తుంది. You will know కదా. ఇప్పుడు చూడండి, కొన్ని కుక్కలు అవి ఎక్కువ స్నిఫ్ చేస్తూ ఉంటాయి. కుక్కలకు ఒక అలవాటు ఉంటుంది, ఆ వాసన చూసి మనిషిని గుర్తుపడతాయి, దొంగల్ని కూడా అట్లనే పట్టుకుంటూ ఉంటాయి కదా డాగ్స్. సరే, మనకు కూడా కొన్నిసార్లు శోధన వస్తుందని మనకి స్మెల్ తెలిసిపోతూ ఉంటుంది. తెలుస్తుందా లేదా? You will know, you can sense it. అయితే కొంతమంది ఏం చేస్తారంటే శోధన రాగానే ఇది నేను పడిపోవడానికి వచ్చింది అన్నట్టుగా they just walk into the temptation. అర్థమవుతుందండి? శోధన వస్తుంది, ఎవరి వలన వస్తుందో తెలీదు. Can you guess? ఎవరి ద్వారా శోధన వస్తుందో ముందే గెస్ చేయగలరా? ముందే కలకనగలరా? ముందే మనకి తెలీదు, కానీ వస్తుంది అంటే మాత్రం మనకి ముందే తెలుస్తుంది. దానికి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, కొన్ని జరుగుతాయి, దాని ముందు సీన్ అంతా రెడీ అవుతుంది ఒక శోధన రావడానికి. సో ఆ ప్రెప్ అంతా జరిగేటప్పుడు మనకు అర్థమవుతుంటుంది, ఓకే శోధన రాబోతుంది. శోధన రాబోతుంది అన్నప్పుడు విశ్వాసులంగా మనలో ఒక భావన ఉండాలి. అదేంటంటే శోధనను నేను జయించాలి. శోధన వస్తుంది.